నేను కూర్చోతలికి ఏదైనా రేటు అరగంట పట్ల.
ఒకసారి ఓపెన్ చేయి. ఈ శారీ చూపించు నాకు.
పింక్ శారీ లాంటివి కలర్స్ ఉన్నాయా?
ఆడ నెంబర్ లేదు,
ఇంకో
మేము చూసాము.
ఇందాక పింక్ శారీ లాంటివి కలర్స్
మేడం పట్టు చీరగా మేడం కలర్స్ ఉండవు, డిజైన్లు వేరు వేరు మారిపోతాయి. పట్టు చీర ఒకటే కలర్ ఫ్యాన్సీ కాదు కదా మేడం. ఇది చూడండి, ఈ పింక్ వేరు, ఈ కాంబినేషన్ వేరు.
నేను పోతుంది భలే
ఈ చూడండి, blue and pink
ఏ పేరు
ఏంది
combination madam.
కవర్తో రాకుండా చాలా అన్సరే
అయ్యో కాదయ్యా, ఇప్పుడు పెట్టింది అయ్యా.
నేను అందుకే పక్కన కూర్చోమన్నా.
ఇప్పుడు మేడం దీనికి ఓన్లీ ఫోన్పేనే ఉంది మేడం. ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టేసి.
మేడం ఒక్కసారి చూడరా, నేను 2 minutes ఇట్లా వెళ్ళి ఇట్లా వస్తా, చిటికలా వస్తా,
అమ్మా
చూసుకోండి. ఏదైనా కావాలో స్క్రీన్ షాట్ పెట్టండి, నేను వస్తాను.
పోవాయా పోవాయా పో, నా రాజ్యం ఇప్పుడు నేను వచ్చింది, నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా. వెళ్ళు, నువ్వు వెళ్ళు, నన్ను దూరం నీకున్నా.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
అదే
కానీ ఇంకొక ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడయ్యా.
నేను ఎక్స్ప్లెయిన్ ఏం చేయను, మామూలు శారీ చూపిస్తాను.
చెప్పు. ఈయన డీసెంట్ మేలు,
డీసెంట్ పిల్ల.
ఈయన సాఫ్ట్వేర్, ఆయన హార్డ్వేర్.
అయ్యా ఆన్లైన్లో కెమెరా ముందు డీసెంట్లు అన్ని పనికిరావు. డిగ్నిఫైడ్ కావాలి, డిగ్నిఫైడ్గా, క్లియర్గా, క్లారిటీగా, క్వాలిటీగా,
ఏం లేదండి, ఈయన సాఫ్ట్వేర్ అనమాట, ఆయన హార్డ్వేర్. ఇంకొక ఆయన
స్ట్రైట్గా చెప్పాలి.
మేడం మాది డబ్బాలో రాలేని నిజాయితీ ఉంటుంది మాది.
చూడు మేడం శారీ
లేదు నెంబర్ పెట్టా, ఓకే మేడం అన్నాడు.
మనకి వాయిస్ మెసేజ్ పెట్టు మేడం, ఒకసారి శారీ చూపిస్తాను.
ఏం పెట్టలేదు, ఓకే మేడం అన్నాడు.
గ్రీన్ మెంత్ ఎల్లో అంటే చూపించు.
కాటన్లో ఉందా?
గ్రీన్ మెంత్ ఎల్లో, అవును
నానా మెంతంటే కింద ఉంది, గ్రీన్ కాదు కింద అది కాదు, ఇంకోటి ఉంది చూడు.
గ్రీన్ మెంత్ ఎల్లో అంటే కాంబినేషన్.
ఒకసారి నిదానంగా తీయమ్మ, ఒకసారి ఒకసారి తీసి అమ్మాయికి వెళ్ళేసి ఒకసారి పైన అంటే
గ్రీన్ మెంతిలో అంటే ఈడ ఒకటి పెట్టారు.
అదే అదే
అది కాదు.
అది కాదు, బ్లూ మెంతు బ్లూ వచ్చింది, మెంతు గ్రీన్ ఎల్లో ఉందా?
ఉండాలా ఉండాలా, ఇంకోటి ఉండాలా.
చెప్తున్నారు నేను వెళ్తాను
పే చేసి బుక్ చేసుకుంటాం, ఒక్కసారి అర్జెంట్ గా చూపించండి
మేడం. ఒక్క నిమిషం నిదానంగా చూస్తాను మేడం, కొద్దిగా అన్ని ఒకసారి కుప్పపడ్డ మేడం, నిదానం తీస్తున్నాం, మీరు కొంచెం చూడండి.
అదేనా?
మేడం. నిదానంగా తీస్తున్నాం. మీరు చెప్పిన కలరు గ్రీన్ అండ్ మెంతి ఎల్లో అంటారు దాన్ని.
ఒక్కొక్కటి చూపిస్తున్నాను, చూడగానే స్క్రీన్ షాట్ పెట్టేయమను.
ఒక్కొక్కటి చూపిస్తున్నాం మేడం, స్క్రీన్ షాట్ పెట్టండి. మాకు ఈడ ఎన్ని శారీస్లో కన్ఫ్యూజ్గా ఉంది, ఒక్కొక్కటి చూపిస్తున్నాం చూడండి.
గ్రీన్ మెంతుల్లో
గ్రీన్ మెంతి ఎల్లో అంట.
ఉండాలి, ఎల్లోలో దీనిలో రెండు మూడు ఉండాలి.
మెంతి ఎల్లో అంచు అంట,
ఎల్లు అంచా
మెంతెల్లో
ఇది ఒక్కసారి పక్కన వేసేసారు, ఏంటి ఇది? కాదు నెంబర్లు ఏమన్నా పెట్టామా, ఎందుకు విడబడ్డారని.
డబల్ ఫోల్డ్ వేయండి, ఇలా వేయద్దు స్ట్రైట్గా, అదో ఇలా ఇలా వేయాలి.
ఇందాక అన్నయ్య చేసినట్టు పొడవు ఇది మెంతి కాదు కదా, అయిపోయిందా? గ్రీన్ మెంతి ఎల్లో మేడం ఇక్కడ ఒక్కసారి ఇక్కడ ఉందేమో చూడండి లైవ్ లో, అంటే ఏమో ఉందా?
ఓకే ఓకే, ఉంది ఉంది.
ఉందంట,
ఒకసారి
అది సూపర్,
ఉందంట మేడం, ఒకసారి చూడండి.
అందులోకి వెళ్ళు, అందులోకి వెళ్ళు
ఇటు ఈ ఫోటో పెడతాం.
అస్సలు Excellent combination madam.
ఒకసారి చూడు,
మేడం ఒక్కసారి చూడండి అది
ఆ షిఫ్ట్ అదే తీసా.
అలా చూడు, స్టార్టింగ్ చూడు,
ఇది
ఇటు ఇటు తమ్ముడు వచ్చి
ఇటు ఇటు ఒకసారి ఇటు నిదానంగా అమ్మా, కంగారొద్దు.
ఇదే
ఫోటో పెడతాం మేడం, మేము రెడీ చేస్తాం.
ఫోటో పెడదుగానమ్మా, ఒక్క నిమిషం అమ్మా బంగారు
ఇప్పుడు దాకా
వాళ్ళు బుక్
తల్లి.
ఉంది ఆ శారీ అంటే నిజంగా అది అడుగును ఉండిపోవడంతోనే
చేసుకుంటారంట ఇప్పుడు.
అడుగులు మా తప్పు, కొన్ని కొన్ని మా మిస్టేక్లు ఉన్నాయి మేడం, అంటే అన్నీ చూపించలేకపోతున్నాం మేడం, మీరు ఏమనుకోవద్దు ప్లీజ్. వచ్చేసా, చిటికలో వచ్చేసా మేడం, మీకోసం రెస్ట్ తీసుకోరా. నేను చిన్న వాటర్ దాకా వచ్చా మేడం. ఇటు పెట్టినమ్మా ఫోటో, ఇలా వేస్తే ఫోటో రాస్తారు, ఇలాగే వచ్చింది, తీసుకోండి అమ్మా.
ఇట్లా నిలువై నిలువై వెయ్యి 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 వెయిట్ వెయిట్ పర్లేదు.
మేడం. ప్రతి శారీ చాలా అంటే చాలా బాగుంది, చూసుకోండి, నిదానం చూసుకోండి. మన బీరువాలో ఏ కలర్ మీరు కూర్చొని లైవ్ చూసుకుంటూ ఆలోచించుకోండి, లేని కలర్ వెంబటే పిక్ చేయండి, ఓకేనా?
చూపించాను అలా చూపి.
ఇది ఒకసారి ఓపెన్ చేయమన్నారా? చూడండి మేడం, పట్టు చీర మేడం. మనం షోరూమ్కి వెళ్తాం, ప్రతి షోరూంలో అంటే మేము అనేది షోరూమ్ తప్పు పడట్లేదు మేడం, వాళ్ళ ఉన్నదానికి వాళ్ళ మెయింటెనెన్స్కి వాళ్ళ లాభాలు ఉంటాయి మేడం.
అదేనా?
మనకి ఏంటంటే మేడం, చీరకి ఒక 150 మిగిలిన చాలు, 10 చీరలు అమ్మితే 1000 మనకు, ఓకేనా?
వచ్చింది, అన్నీ వచ్చినాయి. హలో
మాకు మీరు సాటిస్ఫై అవుతారు రెండోసారి, బాగుంది మనకి తక్కువ ప్రైస్లో శారీ వస్తుంది
కుదిరితే బ్లాక్ అండ్ వైట్లో తీసుకురండి అని ఎవరో పెట్టారు కామెంట్. ఓకే సార్, ఇందులో బ్లౌజ్ చూపియండి.
మేడం. 100% మీరు మీ అడిగిన అన్ని ఇవ్వడానికే చూస్తాము, కుదరని పక్షాన 2 లేట్ అవుతుంది అంతేగాని వస్తాయి, మీకు ఏ ఇబ్బంది లేదు.
ఉండు ఉండు, ఆ పక్క ఆ మేడం అడిగింది, ఒక మేడం బుక్ చేసుకున్న మేడం, ఇంకొకటి బుక్ చేసుకుంటాను అంటున్నారు. ఇప్పుడు ఈ మేడం అడిగింది, మనం ఈ మేడంకి రిప్లై ఇస్తే ఆ మేడం బుక్ చేసుకున్న మేడం కదా, ఆల్రెడీ ఒకసారి బుక్ చేసుకున్నారు, రెండోది కూడా బుక్ చేసుకుంటాం.
మళ్ళీ
చూడండి, మీకు మీరు ఏం కొద్దిగా చూడండి మేడం, కొద్దిగా ఏం కోపడమండి మేడం, మాకు తెలియట్లేదు, ఒక చీర ఒక చీర అడుగులు ఉంటుంది, కనపడట్లేదు.
ఇది లక్ష్మీ అవైలబుల్ కూడా ఉంది.
అది మడతే నాన్న అమృతం అది.
అవైలబిలిటీ ఉంది మేడం, మనీ.